మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379. నమస్తే, welcome to iDream inside politics with Kavitha. 25 ఏళ్ల రాజకీయ ప్రయాణాన్ని కంప్లీట్ చేసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకలకి సిద్ధమవుతోంది. మొదటగా ఉద్యమ పార్టీ, ఆ తర్వాత ఫక్తు రాజకీయ పార్టీ, నెక్స్ట్ జాతీయ పార్టీ. ఇప్పుడు ఏ దశ దిశతో ముందుకెళ్ళబోతోంది? కేసీఆర్ ఆలోచన ఏముంది? ఏప్రిల్ 27 బహిరంగ సభలో కేసీఆర్ దేని మీద ఫోకస్ పెట్టబోతున్నారు? మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ V.Prakash గారు. ప్రకాష్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
సో మీరు కూడా ఫౌండర్ మెంబర్లో ఒక మెంబర్గా ఉన్నారు. 25 ఏళ్ళు కంప్లీట్ చేసుకుంటోంది ఏప్రిల్ 27. ఒకసారి ఈ వెనక్కి వెళ్ళి చూసుకుంటే 25 ఏళ్ళు, ఆ తర్వాత భవిష్యత్తు ముందుకు చూసుకుంటే దేని మీద ఫోకస్ పెడతారు కేసీఆర్ అని అనిపిస్తుంది మీకు?
ముందుగా అసలు దక్షిణ భారతదేశంలో 25 ఏళ్ళు ఒక పార్టీ మనగలిగిన పరిస్థితి కేవలం ఇక్కడ టీఆర్ఎస్కి ఉంది, సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఏర్పడ్డ టీడీపీకి ఉంది. మిగతా రాష్ట్రాల్లో చూసినట్టయితే మనకు అంతకంటే ముందున్న డిఎంకే, ఏడిఎంకేకు ఉన్నాయి. కర్ణాటకలో అయితే ఏ పార్టీ కూడా నిలబడలేకపోయింది. తర్వాత కేరళలో కూడా ఏ పార్టీ నిలబడలేకపోయింది. అంతకుముందున్న జాతీయ పార్టీలు, కమ్యూనిస్టులు, తర్వాత కాంగ్రెస్ తప్ప. అంటే ఇది ఒక అరుదైన అవకాశం. అంటే ఒక పార్టీ బతికి బట్టగట్టి 25 ఏళ్ళు ఉండడం అనేది. సో ఆ విషయంలో మనం కేసీఆర్ని అప్రిషియేట్ చేయొచ్చు. సో ఇవాళ ముందు భవిష్యత్తు ఎట్లా ఉండాలి అనే విషయంలో ఇంత ఎండల్లో ఇంత ఖర్చు, దాదాపు 150 కోట్ల దాకా ఖర్చు అయ్యే ఈ డిసిషన్ తీసుకోవడానికి నేను అనుకుంటా మొన్న ప్రతికూల ఫలితాలు ఏవైతే పార్లమెంట్ ఎలక్షన్స్, అంతకుముందు అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చాయో వాటిని ఓవర్కమ్ కావడానికి ఈ సభను ఆయన జరుపుతున్న తీరు మనకు కళ్ళగట్టినట్టుగా చూపెడుతున్నది. తను అంటే నేనేం దెబ్బతినలేదు, నా జనం నాతోనున్నారు, ఇది ఒక బల ప్రదర్శన. జనరల్గా బల ప్రదర్శనలో ఎలక్షన్ల ముందు చేస్తారు. ఈ టైంలో చేయడం ఏంటంటే
25 ఏళ్ళు కంప్లీట్ అవుతోంది.
25 ఏళ్ళు కంప్లీట్ అవ్వడం అనేది ఒక సందర్భం అయినా కూడా ఈ వచ్చిన ప్రతికూల ఫలితాల నుంచి ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి క్యాడర్కి మనం బలంగానే ఉన్నాం, మొన్న ప్రతికూల ఫలితాలు వచ్చినంత మాత్రాన కుంగిపోవాల్సిన అవసరం లేదు. రెండోది ప్రజల లోపల మార్పు వస్తున్నదని చెప్పడం, ఆ మార్పుకు ఇది ఒక నిదర్శనంగా చూపెడతారు. ఇంతమంది జనం వచ్చారు అని అంటే వచ్చే పాలన మాదే, 2 ఏళ్ళకు రాని ఎలక్షన్స్, ఇప్పుడే రాని, 3 ఏళ్ళకు రాని, మళ్ళీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేది మేమే అనేది ఎస్టాబ్లిష్ చేసే విధంగా ఈ సభలు జరుగుతాయి.
అయితే ఇక్కడ మనకి అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలకి మధ్యలో 6 నెలల గ్యాప్ ఉంది. యూజువల్గానే కనిపించేది ఏంటంటే అసెంబ్లీ ఫలితాల్లో ఒక రకమైన తీర్పు ఉంటే దానికి విభిన్నంగా పార్లమెంట్లో కనిపిస్తోంది అనేది. గతంలో ఉద్యమ కాలంలో కారు సారు 16 టీఆర్ఎస్ పార్టీకి 16 స్థానాలు వస్తాయి అనుకున్నప్పుడు అసెంబ్లీలో పర్లేదు సెకండ్ ప్లేస్లో ఉంది అనుకున్నప్పుడు మరి పార్లమెంట్కి వచ్చేసరికి 0కి ఎందుకైంది అన్నప్పుడు ఆ ఇంట్రాస్పెక్షన్ అనేది ఒకటి ఉంటుంది, ఏం జరిగింది అనేది. సో ప్రజలు మాతోనే ఉన్నారనుకున్నప్పుడు పార్లమెంట్ ఫలితాలు ఎందుకు అలా ఉన్నాయని డౌట్ వస్తుంది. వీటన్నిటికీ సంబంధించి కేసీఆర్ మాట్లాడతారా ఆ రోజు?
ఆయనకు జనరల్గా రివ్యూ చేసే అలవాటు లేదమ్మా, ఎప్పుడు కూడా సమీక్షలు చేయడు. మొన్న ఫస్ట్ టైము 25 ఏళ్ళ చరిత్రలో పార్లమెంట్ ఎన్నికల తదనంతరం ఏదైతే సమీక్షలు చేశారో, ఈ సమీక్షలు ఏంటంటే కేటీఆర్ గారు, హరీష్ వీళ్ళు కూర్చొని చేశారు.
ఆర్గనైజ్ చేసినవి
ఆయనే నాకు తెలిసి ఒకటే ఒక్క మీటింగ్కి వచ్చినట్టు గుర్తు నాకు, భవన్లో అయినప్పుడు ఆ రోజు తర్వాత అంతకంటే ముందు అంతే ఒకటే ఒక సమీక్షకైతే వచ్చినట్టు లేడు ఆయన, ఎప్పుడు కూడా రాలేదు.
భవన్లో అయినా కార్యవర్గ సమావేశం.
అంటే మొదట్లో నేను ఒకసారి అడిగా, ఇది 2001లో మన ఎలక్షన్స్ అయినాయి కదా, మనం అనుకున్నన్ని రాకపోయినా బెటర్ పొజిషన్లో మనం ఉన్నాం, పార్టీ నిలబడ్డది, ఒకసారి సమీక్ష చేస్తే బాగుంటుంది కదా, ఈ మిగతా జిల్లాలలో ఎందుకు మనకు ఫెయిల్యూర్స్ వచ్చినాయి, 2 జిల్లా పరిషత్తులు మాత్రమే ఎందుకు వచ్చినాయి అని 100 రోజులకే, పార్టీ పెట్టిన 100 రోజులకే. అంటే ఈ సమీక్షల వల్ల నష్టం ఎక్కువ జరుగుతుంది, ఈ ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటారు, ఈ కాంగ్రెస్ పార్టీ లాగా పెరిగిపోతూ ఉంటాయి.
ఆ గ్యాపులు పెరిగిపోతాయి,
మనము వాళ్ళతో మనం పర్సనల్గా మాట్లాడి ఏం జరిగిందో తెలుసుకోవచ్చు కదా, దాని మీటింగ్లు ఎందుకు, ఇదంతా అవసరమా అది ఇది అని. అంటే ఇంకోటి ఆయన ఎక్కువ ఫెయిల్యూర్స్ నువ్వు చూడడు, ఆయన ఫ్యూచర్ను చూస్తాడు ఎప్పుడు. అంటాం కదా, వెనక్కి చూడడానికి చిన్న అద్దం ఉంటుంది, ముందు చూడడానికి పెద్ద అద్దం ఉంటుంది కార్లో పోయేటప్పుడు.
పెద్దగా ఉంటుంది.
కాబట్టి ఈ సమీక్షలు ఇవన్నిటికంటే ఆయనకాయనే ఇంట్రాసెప్షన్, ఆయనకాయనే సమీక్షించుకుంటాడు. అంటే అటువంటి మానసిక అంటే ఆ శక్తి ఆయనకు ఉంది, మైండ్ సెట్ అనేది. అయితే దానివల్ల కొన్నిసార్లు నష్టాలు కూడా జరుగుతాయి, కరెక్ట్ ఫీడ్బ్యాక్ రాదు, ఇట్లా జరిగి ఉండొచ్చు అని ఆయన అనుకుంటాడు, అపోహల్లో ఉంటాడు. అయితే సమీక్ష అనేది అవసరం, ఏదో ఒక స్థాయిలో జరగాలి. బట్ రేపటి మీటింగ్లో గతం గురించి ఒక మాట అంటే అనొచ్చు, మేము ఎన్ని చెప్పినా కూడా ప్రజలు అవి ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల దానిలో కొట్టుకుపోయారు. అది కూడా ఆయన ప్రమాదం గురించి కూడా చెప్పాడు తన స్పీచెస్లో. మీరు ఈ ఆశలకు లోనై మీరు తప్పు చేసినట్టయితే తెలంగాణ మళ్ళీ వెనక్కి పోతుంది అని కూడా చెప్పాడు. సో ఆ విషయం గుర్తు చేస్తే చేస్తాడు, అంతకంటే గతం గురించి ఏం మాట్లాడకపోవచ్చు. కానీ రేవంత్ రెడ్డి గారి ఫెయిల్యూర్స్ మీద ఆయన ఫోకస్ ఉంటుంది.
తను ఎట్లున్న తెలంగాణను ఎట్లా చేశాడు. ఈ మధ్యకాలంలో ఆయన ఇంటి దగ్గర మీటింగ్లలో కానీ ఇక్కడ ఆఫీస్ మీటింగ్లలో కానీ ఈ విషయం పదే పదే చెప్తున్నాడు. నిజాం పాలనలో తెలంగాణ ఎట్లుండే, సమైక్య రాష్ట్రంలో ఎట్లుండే, అటువంటి తెలంగాణను గత 9.5 సంవత్సరాల్లో మనం ఏ లెవెల్కి తీసుకెళ్ళగలిగాం, ఇప్పుడు మళ్ళీ ఎట్లయింది అనే విషయాన్ని ఆయన స్పీచ్లో ఫోకస్ చేస్తాడు. బట్
సో ఇప్పుడు కీలకమైంది మనం అనుకున్నట్టుగా ఉద్యమకాలం, అది ఉద్యమ పార్టీ, తర్వాత ఫక్తు రాజకీయ పార్టీగా నేను మారతాను, ఆ తర్వాత మళ్ళీ నేషనల్ పాలిటిక్స్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు కార్యకర్తల ఒక సగటు అభిమానిగా, కేసీఆర్ అభిమానియో బీఆర్ఎస్ అభిమానియో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తోంది బీఆర్ఎస్ఆ టీఆర్ఎస్ఆ, జాతీయ పార్టీయా లేకుంటే మన ప్రాంతీయ పార్టీయా, దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఏమన్నా ఇస్తారా అసలు?
అంటే అది జాతీయ పార్టీ పేరుతో ఉన్న ప్రాంతీయ పార్టీ, ఇంకంతకంటే భవిష్యత్తు ఏం లేదు బీఆర్ఎస్కి.
మళ్ళీ ఫర్దర్గా నేను రాజకీయాలు జాతీయ రాజకీయాల్లోకి వెళ్తాను.
పేరు ఉంటుంది అంతే. ఆ పేరు ఏంటంటే ఎలక్షన్ కమిషను ఇబ్బందులు పెడుతున్నది, మళ్ళీ దాన్ని రివర్స్ చేయడానికి తెలంగాణ రాష్ట్ర సమితిగా మార్చడానికి ఏదో అభ్యంతరాలు ఉన్నట్టున్నాయి. దానికి ఏమన్నా కాలపరిమితి ఉండొచ్చు, కోర్టు ద్వారా ఏమన్నా తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చు. బట్ ఒకసారి ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఆయన భారత పేరుతో ఉన్న భారతదేశానికి పోయే సాహసం అయితే మళ్ళీ చేస్తారని నేను అనుకోను. ఇప్పుడు ఇంకో 5-10 సంవత్సరాలు ఆయన తెలంగాణను దాటిపోతే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ప్రతికూల ఫలితాలే వస్తాయి. కాబట్టి ఇంకా ఆయనకున్న లిమిటేషన్స్ను దృష్టిలో పెట్టుకొని ఆ పేరు భారత రాష్ట్ర సమితి ఉన్నా కూడా యాక్టివిటీ తెలంగాణ ప్రాంతానికే పరిమితం కావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇదివరకు ఎన్టీ రామారావు గారు కూడా దేశవ్యాప్తంగా విస్తరించడానికి తెలుగుదేశం పార్టీని ఆయన కూడా ప్రయత్నం చేసిండు, కానీ ఆయనే ఫెయిల్ అయ్యిండు. తర్వాత కేసీఆర్ ఫెయిల్ అయ్యిండు. మళ్ళీ రెండుసార్లు ఆయన అనుభవము ఈయన అనుభవం రెండు చూసిన తర్వాత మన శక్తి సరిపోదనే ఒక నిర్ణయానికి వస్తే మంచిది ఆయన. అంటే తప్పకుండా భారతదేశ వ్యాప్తంగా మూడవ రాజకీయ పార్టీ రావాల్సిన అవసరం అయితే ఉన్నది. బట్ మొన్న అతి ఘోరంగా ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ ఆ ప్రయత్నం ఈయన లైఫ్ టైంలో సక్సెస్ కాదు, చేయకపోవడం మంచిది. ఉన్న తెలంగాణను ఆయన అనుకున్న డ్రీమ్స్ ప్రకారంగా బంగారు తెలంగాణ ఏదైతే అసంపూర్తిగా వదిలేసిన లక్ష్యాలు చాలా ఉన్నాయి. తర్వాత ఈ 5 ఏళ్లలో వచ్చిన ప్రతికూల ఫలితాల వల్ల కూడా మళ్ళీ దీన్ని రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ కూడా ఇంకో 10 ఏళ్ళు పడుతుంది ఆయనకి. ఇవన్నీ ఇవేం చేయకుండా ఆయన ఇంకా భారతదేశ వ్యాప్తంగా విస్తరించడం అనేది సాధ్యం కాదు.
రివైవ్ చేసుకుని
ఒకవేళ తన ముఖ్యమంత్రిగా కొంతకాలం ఉండి కేటీఆర్కో ఇంకోరికో ఆ పదవి మార్చినా కూడా ఇంకా ఆయన దాని దేశవ్యాప్తంగా ఎక్కడనో ఉంటాడని నేను అనుకోవట్లేదు. మా అంటే సెంట్రల్ మినిస్టర్ ఉండొచ్చు, లేదు అంటే ఎంపీగా ఉండొచ్చు, కొనసాగవచ్చు. కానీ మళ్ళీ పార్టీని దేశవ్యాప్తంగా రివైవ్ చేయడం అనేది ఇప్పట్లో సాధ్యం కాదు. ఆ పని చేస్తాడని నేను అనుకోవట్లేదు. ఒకసారి ఆయనకు ఆ మైండ్లో నెగిటివ్ భావాలు వచ్చినాక ఇక వాటిని తుడిచేయడం ఎవరి తరం కాదు, ఆయన కానీ తుడిచేసుకోలేడు.
అయితే అది మాత్రం హిస్టరీ, అక్కడ చరిత్రలాగా మిగిలిపోతుంటుంది, ఉంటుంది ఎప్పటికీ.
ఆ చరిత్రలో ఫెయిల్యూర్స్ ఉంటాయి, ఉండయని ఉన్నది.
యా.
ఆయన సక్సెస్ అయ్యేవాడే, కానీ ఆయన ఏం చేశాడంటే ఎవరిని సంప్రదించలేదు, తనే డిసిషన్ తీసుకున్నాడు. మూడోది, ఆయనకు అక్కడిక్కడి నుంచి వచ్చిన వాళ్ళంతా చెప్పిన మాటల్ని బాగా నమ్మిండు. కొంతమంది వస్తారు అక్కడ అసంతృప్తివాదులు, కొత్త పార్టీ వస్తే మాకు స్థానం దొరుకుతుంది. ఇప్పుడు ఆడున్న 3-4 పార్టీలలో ఆల్రెడీ బలమైన నాయకత్వం ఉంటుంది. సెకండ్ క్యాడర్కి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ రావాలంటే కొత్త పార్టీ కావాలి,
ఆ ఉన్న గ్యాప్ని యూస్ చేసుకోవాలి అంటే కొత్తగా ఉండాలి, ఆల్టర్నేట్గా.
కొత్తగా రావాలి. ఆ పార్టీలు ఇవ్వవు వాళ్ళకి. కాబట్టి వాళ్ళు వచ్చి ఇక్కడ పదే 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 రోజు 2 రోజులకు ఒకసారి పొద్దున సాయంత్రము, మీరు చూశారు కదా అప్పుడు ఎట్లొచ్చారు బస్సులు వేసుకొని మహారాష్ట్ర నుంచి. సో ఇదంతా చూసిన తర్వాత ఆయన చాలా హైప్ బాగుంటుందని అనుకున్నాడు. బట్ ఆ మేరకు లేదు. అది కొన్ని మీటింగ్స్ పెట్టినా కూడా అవి ఆర్గనైజ్డ్ మీటింగ్స్, అవి ప్రజలేని తండోపతండాలుగా వాలంటరీగా వచ్చిన సందర్భాలు లేవు. వీళ్ళే ఒక నెల రోజులు కష్టపడి అక్కడ పీపీ పాటిల్ కావచ్చు, జీవన్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా పోయి ఆ మహారాష్ట్రలో అడ్డా పెట్టి తెచ్చుకున్నారు. అంటే నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే ఏమాత్రం ప్రిపరేషన్స్ లేకుండా ఒక స్టేట్లో వచ్చిన పొంగును చూసి భారత రాష్ట్ర సమితిని పెట్టే పరిస్థితి లేకుండే. బట్ ఆయన మాలాంటి వాళ్ళని అయితే కనీసం మాట మాత్రం కూడా అడగలేదు. అంటే ఎవరమైతే ఆయనతోని తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టడానికి రాత్రింబగళ్ళు కష్టపడ్డామో మనము కనీసం అసలు ఆయన ఇట్లా పోదామనుకుంటున్నా మీ అభిప్రాయం ఏంది అని కూడా ఒక్క మాట అడగలేదు. ఆ మీటింగ్లకు కూడా మాకు ఇన్విటేషన్ లేదు.
మీకు కూడా ఊహకి అందలేదా అలా సడన్గా దేశవ్యాప్తంగా రాజకీయాల్లోకి నేను ఎంటర్ అవుతున్నాను అనే మాట వస్తుంది అనేది?
చాలా రోజుల నుంచి వింటున్నాము, బట్ ప్రిపరేషన్స్ లేవనేది మాకు తెలుసు. అయితే మీలాంటి వాళ్ళు పిలిచినప్పుడు కూడా ఏంటంటే ఒక దూకుడుతో పోతున్నాడు, మనం ఎందుకో అడ్డగాలేయాలి, ఆయన ఎంత రానే తెలుసుకుంటాడు. నేను అబ్జర్వ్ చేయడానికి కూడా మహారాష్ట్రలో 2-3 మీటింగ్స్ పోయినాను. నేను పోతే కూడా సక్సెస్ అవుతుందన్న ఆలోచన అయితే నాకు రాలేదు. అక్కడ ఏమో ఒక 5-6 సీట్లు వస్తాయేమో అనే, 1-2 ఎంపీ సీట్లు రావచ్చు, ఒక 5-6 ఎమ్మెల్యే సీట్లు రావచ్చు, ఒక ఉనికి అయితే ఉంటుంది అనుకున్నాం. కానీ దానికంటే ముందే ఇక్కడ ఎలక్షన్స్ అయ్యి ఇక్కడ అధికారం పోయింది. పోయినప్పుడైనా ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చాలి కదా. అక్కడ చాలామంది ఈయన నమ్ముకొని వచ్చారు. మరి వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి పార్టీ తరఫున నేనున్నా ఇక్కడ రాష్ట్రంలో నేను కొద్ది తేడాతో 1.5%తో ఓడిపోయినా కూడా ఇవన్నీ సహజమైన అంశాలు. నేను దేశవ్యాప్తంగా విస్తరిస్తాననే దానిలో నాకు ఎటువంటి వెనుకబాటు లేదు, మీకు అందరికి హామీ ఇచ్చాను అని పోయి అక్కడ అడ్డా పెట్టేసి మహారాష్ట్ర ఎన్నికలలో వాళ్ళకు కొంత అవసరమైన సపోర్ట్ ఇచ్చి టికెట్లు ఇచ్చుంటే కనీసం అక్కడక్కడ డిపాజిట్స్ అని వచ్చేది కదా గెలవకపోయినా కూడా. కానీ ఆయన అప్పుడే డిసైడ్ చేసుకున్నాడు, ఇంకా ఇక్కడ ఓడిపోయిన తర్వాత ఇంకా నేను జాతీయ స్థాయిలో పోయేది లేదు అనుకున్నాడు. కాబట్టి తర్వాత ఇక వాళ్ళ దిక్కు చూడలేదు. అక్కడ నుంచి ఎంతమంది ఫోన్లు చేసినా రెస్పాన్స్ లేదు. ఆయన పెట్టిన ఇన్ఛార్జీలు కూడా రెస్పాండ్ కాలేదు. బీబీ పాటిల్ అయితే నేరుగా పార్టీ మార్చేసిండు. నేను ఆయనకు అక్కడ టికెట్ ఇస్తారనుకున్నా ఈసారి, ఎందుకంటే నాందేడ్ ఆ ఏరియా అంతా బాగా పరిచయం, ఔరంగాబాద్ నుంచి ఇస్తారేమో అనేది నాకు ఉండే.
అవును, ఔరంగాబాద్
బట్ ఆయన ఎక్కడి నుంచి ఇవ్వలేదు. ఆయన లాస్ట్ ఈ బీఆర్ఎస్లో ఉంటే గెలవను అనుకొని బీజేపీలోకి వెళ్ళిపోయాడు. కొద్ది తేడాతోని కాంగ్రెస్ చేతిలో ఓడిపోయాడు.
ఓడిపోయారు.
బీఆర్ఎస్ అక్కడ థర్డ్ వచ్చింది. సరే, ఏదున్నా కూడా తొందరపాటు నిర్ణయాలు చాలా చేశాడు. అటువంటి నిర్ణయాలు చాలాసార్లు ప్రతికూల ఫలితాలు వచ్చాయి ఈ 25 ఏళ్ళ ప్రస్థానంలో. బట్ ఆయన వాటిని రివ్యూ చేసుకొని మళ్ళీ ఇటువంటి జరగకుండా ముందుకు పోవాలని కోరుకుంటాం. అయితే ఆయన లోపల ఏంటంటే అంటే ఒక డిఫరెంట్ పొలిటీషియన్ మనం చూడవచ్చు. కేసీఆర్కి ఏ టైంలో ఎవరు అవసరం అనే దృష్టి అంతా వాళ్ళ మీదే ఉంటుంది. రాజకీయాలలో కృతజ్ఞతలు ఉండవు, విశ్వాసాలు ఉండవు, నమ్మకాలు ఉండవు, థ్యాంక్ఫుల్నెస్ ఉండదు అని చెప్పడానికి ఆయన కూడా ఒక ఉదాహరణ.
ఇప్పుడు యూజువల్గానే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇలా ఆవిర్భావ దినోత్సవానికి వేడుకలు అవుతున్నాయి అంటే ప్లీనరీ ఉంటుంది, తీర్మానాలు ఉంటాయి, ఆమోదం ఉంటుంది, సరికొత్తగా అధ్యక్షుణ్ణి ఎన్నుకునే ప్రక్రియ కూడా ఉంటుంది. సో ఇప్పటికి 25 years అవుతుంది. గతంలో ఒక ఛాలెంజ్లు కూడా వినిపించాయి, ఎప్పుడు మీరు మీ అబ్బాయి మీ వాళ్ళు మీరే ఉంటారా, బీసీలకు ఇవ్వచ్చు కదా అనేది ఉంది. ఆ తర్వాత ఆయన కాదు ఇంకెవరికి కొత్త వారికి వినిపిస్తుంది అనేది. ఈసారి ఎలా ఉంటుంది ప్రెసిడెంట్ ఎన్నిక అనేది? ఎవరు అవుతారు? కేసీఆరే మళ్ళీ అలా పగ్గాలు చేపడతారా?
అన్నీ నామమాత్రం అమ్మా. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కుటుంబ పార్టీ డామినేట్ చేసేది ప్రాంతీయ పార్టీలలో. అది టీడీపీ అయినా కుటుంబ పార్టీ డామినేట్ చేస్తుంది, టీఆర్ఎస్ అయినా అది ఎంత ప్రజాస్వామ్యయుతంగా ఉన్నదని చెప్పి ఎలక్షన్ కమిషన్ కండిషన్స్ ఫుల్ఫిల్ చేయడానికి ఒకతన్ని ఎలక్షన్ ఆఫీసర్గా నామినేషన్ స్వీకరణ, ఉపసంహరణ, ఇదంతా ట్రాష్ మొక్కుబడి.
ఇప్పుడు డిఎంకేది కూడా అదే పరిస్థితి కదా వాళ్ళు.
అన్నీ ఇవన్నీ ఈ పార్టీలు అన్నీ అంతే. మమతా బెనర్జీది అంతే, మాయావతిది అంతే. ఇవన్నీ కూడా జాతీయ పార్టీ రూపంలో ఉండనివ్వండి, ప్రాంతీయ పార్టీ రూపంలో ఉండనివ్వండి, అది కుటుంబ ప్రజాస్వామ్యమే తప్ప అది నిజమైన ప్రజాస్వామ్యం కాదు. ఈ పార్టీలు ఇంక 20 ఏళ్ళు, ఇంకా 40 ఏళ్ళు అయినా కూడా ఆ స్థాయికి ఎదుగుతాయని, ఆ ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాయని నాకైతే ఆశ లేదు. నా జీవితకాలంలో నేను చూడలేదు కూడా. ఇవాళ జాతీయ పార్టీలే ఒక కుటుంబ పార్టీలాగా అయిపోయినాయి, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ. నాకు భార్య లేదు, నాకు పిల్లలు లేరు అంటాడు మోడీ. బట్ అందరికంటే ఎక్కువ పరివారం ఉన్నది ఆయనకే, సంఘ్ పరివార్. అంటే ఇది ఈ ప్రజాస్వామ్యానికి పట్టిన దౌర్భాగ్యం, భారతదేశ ప్రజాస్వామ్యానికి.
ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆయన్నే బీఆర్ఎస్ పార్టీకి ప్రెసిడెంట్ చేస్తారు అనేటువంటి ఊహాగానాలు ఇవన్నీ ఉన్నాయి. కేసీఆరే ఉంటారా, ఎవరుంటారు అనే దాంట్లో కూడా.
ఇవ్వచ్చు, ఏమున్నది ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి ఉండి ఈయనకు ప్రెసిడెంట్ ఇవ్వచ్చు, పూర్తి స్థాయి పార్టీ ప్రెసిడెంట్ ఇవ్వచ్చు. ఇప్పుడు భారత రాష్ట్ర సమితి పెట్టిన తర్వాత ఆ పోస్టు వేకెంటే ఉంది, కనీసం అది కూడా వాళ్ళు ఆలోచించలేదు. భారత రాష్ట్ర సమితి అన్నప్పుడు జాతీయ పార్టీ, కేసీఆర్ దానికి అధ్యక్షుడు. మరి రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు? వర్కింగ్ ప్రెసిడెంట్ అని ఎందుకనాలి కేటీఆర్ను? ఇంకెవరైనా ఉన్నారా రాష్ట్ర అధ్యక్షునిగా?
పెట్టాలి కదా రాష్ట్ర అధ్యక్షుడిని. కేసీఆర్ రాష్ట్ర అధ్యక్షుడు కాదు కదా. ఆ సీటు వేకెంటే ఉంది ఇంతకాలం. ఇప్పుడన్నా దాన్ని వర్కింగ్ ప్రెసిడెంట్ అనకుండా భారత రాష్ట్ర సమితి పేరు ఎట్లా ఉంది, వేరే రాష్ట్రంలో ఉనికి లేకపోయినా ఆయన జాతీయ అధ్యక్షుడే ఉంటాడు. రాష్ట్ర అధ్యక్షుడిగా ఫుల్ ఫ్లెడ్జ్గా డిక్లేర్ చేయవచ్చు ఆయనను. అప్పుడు ఇంకా స్కోప్ ఉంటుంది. వర్కింగ్ ప్రెసిడెంట్గా ఒక బీసీకి, ఒక ఎస్సీకి, హరీష్ రావు లాంటి వాళ్ళకు ఇచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఇవి వీటిలలో ఎట్లుంటాయంటే వాళ్ళు అనుకున్న ఆ ఒకరిద్దరు వ్యక్తులనే అందులో పెట్టుకుంటారు తప్ప మూడో వ్యక్తికి అక్కడ ఎదగడానికి అవకాశం రాదు. పదవిస్తే ఇతను ఎక్కడ ఎదుగుతాడో, పార్టీ పదవి ఇచ్చినా కూడా పార్టీలో ఎదుగుతాడేమో, పార్టీ క్యాడర్ అంతా పోతారేమో, ఇట్లాంటి అపోహలు, భయాలు, అభద్రతా భావాలు ఎందుకమ్మా ఇవన్నీ?
మీరు వెళ్తున్నారా?
నేను వెళ్ళట్లేదు.
ఎందుకని?
నన్ను ఎవరు పిలిచినట్టు కూడా లేదు నాకు. కనీసం మెసేజ్ కూడా పెట్టలేదు మీరు రండి ఈ మీటింగ్ కానీ. అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, పునాది రాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ పార్టీ పెట్టియడానికి అహర్నిశలు కష్టపడి, ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు బతుకున్న వాళ్ళల్లో తెలంగాణ వాదాన్ని జనంలోకి తీసుకొచ్చి నిలబెట్టిన వాళ్ళల్లో ఫస్ట్ పేర్లు మాయి ఉంటాయి. నాది, పాశం యాదగిరిది, గద్దర్ గారిది, ఇట్లా మాయి ఉంటాయి ఒక 5-6.
గుప్పెడు మంది, పిడికెడు మంది అన్న దాంట్లో మీరు ఉన్నారు.
ఆ పిడికెడు మంది రాకముందు మేము ఉన్నాం, అది గుర్తుపెట్టుకోవాలి.
అవును.
ఆ పిడికెడు మందిని తయారు చేసిన వాళ్ళల్లో మేము ఉన్నాం. నేను 90 ఏళ్ళు కదా అడ్వకేట్ ప్రాక్టీస్ వదిలిపెట్టి వచ్చాను.
అవును.
కేసీఆర్ గారి కంటే ముందు 200-300 మంది ఉన్నాం. అందులో మొదటి వరుసలో నేను ఉంటాను. జయశంకర్ గారు, నేను, కేశవరావు జాదవ్, వీళ్ళంతా. ఆయన బతుకున్న వాళ్ళు ఎవరు ఇప్పుడు? నేను, పాశం యాదగిరి, ఇన్నయ్య గారు మొదటి నుంచి ఉన్న వాళ్ళల్లో. మాతోనున్న ఇంకో 10-15 మంది.
అవును.
మరి మమ్మల్ని కూడా గౌరవించలేని, పట్టించుకోని సంస్కృతి అది. ఏం చేస్తాం ఇప్పుడు? సరే వాళ్ళు పిలవకపోయినా మాకున్న ఇంట్రెస్ట్తో పోతాం. ఎక్కడి నుంచి మేము చూడాలి ఆ మీటింగ్ని అంటే ఆ లక్షలాది మందిలో మేము కూడా ఒక్కరిగా ఉండి ఎక్కడనో మూలకుండి అబ్జర్వ్ చేయాలి. అప్పుడు ఎవరి పరువు పోతుంది? అక్కడున్న వాళ్ళు సార్ మీరేంది ఇక్కడ ఉన్నారు, మీరు స్టేజ్ మీద కదా ఉండాల్సిందే అంటారు. పోయే పరువు ఎవరిది అక్కడ? పార్టీదే పోద్ది కదా. ఇటువంటి వాళ్ళని కూడా అగౌరవపరుస్తున్నారు. కనీసం డ్యాన్స్ మీద వీళ్ళ పేరు లేదు, వీళ్ళని పిలిచిన వాళ్ళు లేరు, వీళ్ళని పట్టించుకున్న వాళ్ళు లేరు, వీళ్ళకు చేరేసిన వాళ్ళు లేరు. అవసరమా ఇన్ని అవమానాలు మాకు? తెలంగాణ తెచ్చినాం, సంతోషం. ఆయన ఎట్లా పరిపాలించుకుంటాడు అనేది ప్రతికూల ఫలితాలు ఆయనే అనుభవిస్తాడు. ఆ సంస్కృతి టీఆర్ఎస్లో లేదమ్మా, అది మొదటి నుంచి కూడా లేదు. ఏమాత్రం పట్టించుకోరు. కొత్త నీరు వచ్చిన తర్వాత పాత నీరు కొట్టుకపోద్ది. పునాదులల్లో ఉన్న వాళ్ళు పునాదులనే ఉంటారు, వాళ్ళు బయటికి రారిగా. ఆ పాతరేసినట్టే అవుతుంది వాళ్ళ పరిస్థితి.
ఉద్యమ తెలంగాణ తర్వాత బీటీ బ్యాచ్ అన్నారు, బంగారు తెలంగాణ బ్యాచ్.
<laughs>
అక్కడే యాక్చువల్గా ఇలాంటి గ్యాప్ అనేది కనిపించింది కదా.
అంటే ఇవన్నీ అవసరాల కోసమే.
రాజకీయాలనే ఇందాక ఓ డైలాగ్ అన్నా కదా, ఎప్పటికీ అంటాను నేను అది. విశ్వాసాలు ఉండయి, కృతజ్ఞతలు ఉండయి, అవన్నీ థ్యాంక్లెస్ అనే దానికి రాజకీయమే బెస్ట్ ఉదాహరణ. కనీసం వీళ్ళ కేసీఆర్ కొంచెం బెటర్ అనిపిస్తుంది, ఎప్పుడన్నా ఒకసారి పలకరిస్తాడు, కనీసం బతుకున్నాం అనేది గుర్తిస్తాడు. మిగతా వాళ్ళకైతే అది కూడా ఉండదు కదా.
యూజువల్గానే కేసీఆర్ ఆలోచనలు కావచ్చు, ఆయన రాజకీయము, ఆయన చాణక్యము, ఆయన స్ట్రాటజీస్ అర్థం కావు అనుకున్నప్పుడు ఇప్పుడు సడన్గా ఇంకా 4 రోజులు టైం ఉంది కదా, let's call them అన్నట్టుగా అలా ఏమైనా పిలుస్తారా? లేకుంటే మళ్ళీ సడన్గా ఇప్పుడు నేను ఇంతకుముందు అన్నట్టుగా మేము టీఆర్ఎస్ఆ మేము బీఆర్ఎస్ఆ, ఇప్పుడు గతంలో జరిగినటువంటి ప్లీనరీలో ఒక అనౌన్స్మెంట్ అనేది లీడర్ల దగ్గర నుంచి, అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేల దగ్గర నుంచే వచ్చింది. ఇప్పటిదాకా మనం రాష్ట్ర రాజకీయాలు లేకుంటే రాష్ట్ర ప్రగతిని మార్చాము, మనం దేశ రాజకీయాల్లోకి ఎంటర్ అవుతాము అనేటువంటి ఒక ప్రతిపాదన, ఒక తీర్మానం రూపంలో ఎమ్మెల్యేల దగ్గర నుంచే వచ్చింది. బట్ ఇప్పుడు అలాంటి ఒక ప్రతిపాదన ఏమైనా వీళ్ళ దగ్గర నుంచో, కార్యకర్తల దగ్గర నుంచో వాళ్ళ ఆలోచనని వినే ప్రయత్నం చేస్తారా?
నాకు తెలిసి అట్లేముండవు. ఇప్పుడంతా రేవంత్ రెడ్డి మీద ఫోకస్ ఉంటుంది మీటింగ్ది. రెండవది రైతు బంధు ఇవ్వట్లేదు, రైతు భరోసా, అదే రైతు రుణమాఫీ సరిగా చేయలేదు, ఈ విమర్శల మీదనే గడిచిపోతుంది ఇదంతా. తీర్మానాలు కూడా వాటి మీదనే ఉంటాయి తప్ప ఏవైతే హామీలు ఇచ్చి అమలు చేయలేదో వాటి మీదనే తీర్మానాలు ఉంటాయి. భిన్నమైన పార్టీగా టీఆర్ఎస్ ఎదగాలనుకున్నాం, కానీ అదేం కనబడట్లేదు. అది దాని ప్రయాణము, దాని గతం చూసినప్పుడు 2014కు ముందు టీఆర్ఎస్ వేరు, 2014 తర్వాత వేరు. కాకుంటే మారిన తర్వాత ఫక్తు రాజకీయ పార్టీ అన్న తర్వాత రాజకీయ పార్టీ పెట్టుకోవచ్చమ్మా, కానీ పాత వాళ్ళ పట్ల అంతా నిరాదరణ భావానికి గురి చేయడం, నిర్లక్ష్యం చేయడము అంత అవసరమా?
రాజకీయ పార్టీగా మారిన తర్వాత
ఇప్పుడు తన కోసం ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, కుటుంబాలను త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు, సమయాన్ని ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, నానా రకాలుగా జైల్లో పోయి కష్టాలు పడ్డ వాళ్ళు ఉన్నారు. ఒక్క పెన్ స్ట్రోక్తో వీళ్ళందరినీ దూరం చేసుకోవడం కరెక్టా? అది నిజంగానే వాళ్ళంతా ఎంబడి ఉంటే మొన్న ఈ అవమానాలు ఇట్లా జరిగేదా? మొన్న అధికారంలోకి రాకపోనా, 1.5% కవర్ కాకపోనా? ఇప్పుడు కూడా అదే ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. వీళ్ళంతా మనకెందుకు, మనకి ఎవడు రేపు ఓట్లు తెస్తాడో వాడు కావాలి, మనల్ని మోసిన వాళ్ళు మనకు అవసరం లేదు అనే అది ఇది ఒక ఫ్యూడల్ మనస్తత్వం నుంచి వచ్చే భావన. అది కావాల్సినంత చరిత్ర ఉంది వాళ్ళకి ఆ ఫ్యూడలిజంతో. ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం వాళ్ళ నుంచి? అందుకే ఒక కొత్త శక్తి రావాలి. ఇటువంటి వాళ్ళ దూకుడు కళ్ళెం వేసే ప్రజాస్వామికవాదులు ఇక్కడ కావాల్సినంత రిసోర్సెస్ ఉన్నాయి తెలంగాణలో. 1,00,000 మంది మాజీ నక్సలైట్స్ ఉన్నారు జనం మధ్యలో. వీళ్ళంతా ఏకం కావాలి. తర్వాత కులాలకు అన్యాయం జరిగిందనే భావన బలంగా ఉంది. ఆ అట్టడు కులాలన్నీ ఐక్యం కావాలి. చిన్న శక్తిగానైనా మొదలైతే ఎలక్షన్ల నాటికి వాళ్ళు వీళ్ళని ప్రతిఘటించే స్థాయికి ఎదగలుగుతారు. మమ్మల్ని పక్కకు పెడితే మీరు ముందుకు పోలేరు అనే ఒక మెసేజ్ వాళ్ళ చెవులలో పోవాలి. అది ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి అని వాళ్ళంతా వాళ్ళు చేసుకున్నది అది.
అనివార్యమైనటువంటి పరిస్థితి.
దానికి స్కోప్ ఇవ్వకుండా వాళ్ళందరినీ కలుపుకొని పోతే ఎవరికి స్కోప్? సబ్బండ వర్గాలకు టీఆర్ఎస్లో ఎక్కడుందమ్మా? ఇప్పుడు కాంగ్రెస్ని తిడుతుంటారు మీరు, ఎక్కువ మంది అగ్రకులాల వాళ్ళకు పదవులు ఇస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. వాళ్ళు కనీసం ప్రభుత్వంలో అట్లా చేస్తున్నందుకు విమర్శలు ఎదుర్కొంటారు. నువ్వు పార్టీలో కూడా అది ఇవ్వకపోతే ఎట్లా? కనీసం ఆ నిర్లక్ష్య భావం అవసరమా? లెక్క చేయరమ్మా, ఎవరిని లెక్క చేయరు. పాత వాళ్ళకి ఎవరికి ఆడ స్థానం లేదు. వాళ్ళు ఎంబడి ఉండే ఒకరిద్దరు ఆ ఉద్యమంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఎంపీలు ఎమ్మెల్యే లైన్లో వాళ్ళే. నాకు బాగా బాధ అనిపించేది ఎక్కడంటే, వాళ్ళు ఏ మీటింగులు పెట్టినా వాళ్ళకు అధికారంలో ఉన్న వాళ్ళే కనబడతారు, ఎంపీలు ఎమ్మెల్యేలు. ఆ ఇన్విటేషన్ కూడా ఎట్లుంటుంది అంటే కొన్నిసార్లు కార్పొరేషన్ చైర్మన్లకు కూడా భారత రాష్ట్ర సమితి ఆవిర్భావ సదస్సులో కార్పొరేషన్ చైర్మన్లకు నో ఎంట్రీ. మరి అది నా కోసం పెట్టినలా నేను వస్తానని చెప్పి నేను కార్పొరేషన్ చైర్మన్ ఉన్నాను అప్పుడు. అంటే ఏ పార్టీ అయినా ఈ వీలైనంత ఎక్కువ మంది రావాలని కోరుకుంటారు. మేము గేటు దాకా పోయి వెనకకు వచ్చాం. అరే పార్టీ పెట్టిన నేను, నాకు ఈ కార్పొరేషన్ చైర్మన్ అనేది అది ఆభరణమా నాకు? నేను ఫౌండర్ ఆఫ్ this party, నాకు ఎంట్రీ లేకపోతే ఈ పార్టీ ఏంది అని చెప్పి ఆ రోజు నుంచి మనసు తిరిగిందమ్మా నాకు. అందుకే కేసీఆర్ గారి దగ్గరికి ఈ మొత్తం ఓడిపోయిన తర్వాత పోయింది 2 సార్లే. ఓసారి శుభాకాంక్షలు చెప్పడానికి, ఓసారి ఆయన మీటింగ్ పిలిస్తే పోయిన అంతే. అంటే వాళ్ళ లోపల మార్పు,
శుభాకాంక్షలు కూడా జన్మదినమా దేనికోసం?
జన్మదినం ఒకటే ఏంటంటే వాళ్ళ లోపల మార్పు వస్తుందని ఆశించినాం, ఆ మార్పు ఏం కనబడట్లేదు.
ఓకే.
మరి మళ్ళీ ప్రజల విచక్షణకే వదిలేయాలి. ఎట్లున్నదంటే వాడిదంతా వీని దగ్గరికి, వీడిదంతా వాని దగ్గర పోయే పరిస్థితి ప్రజలకు వచ్చింది. వీళ్ళు కూడా ఎట్లుందంటే మనల్ని కాకపోతే ఇంకెవరిని గెలిపిస్తారు, వాళ్ళంతా మన దిక్కే వస్తారు, ప్రజలు మన దిక్కే ఉన్నారు. రేపు బల ప్రదర్శన తర్వాత ఇంకా ఎక్కువ పెరుగుతుంది. ఆయన మీటింగ్స్ ఏవి ఫెయిల్ కావు, కేసీఆర్ గారు పెట్టే మీటింగ్స్. మంచి విజనరీ, అందులో డౌట్ ఏం లేదు. కానీ ఇటువంటి కృతజ్ఞతాభావం లేకపోయినట్టయితే ఎక్కువ కాలం నడవదు. డెఫినెట్గా తనే కొన్ని శక్తులను మళ్ళీ క్రియేట్ చేయడానికి కారణమవుతాడు. వాళ్ళు పుట్టించిన కాంగ్రెస్ టీడీపీలు మళ్ళీ ఏంటంటే మంచి 88 సీట్లు ఇచ్చినాక ఆ పార్టీలో నామరూపాలు లేకుండా చేయాలనంటే అవుతుంది అట్లా? ఎక్కడ ఉన్న రేవంత్ రెడ్డిని ఇలా ముఖ్యమంత్రిగా చూస్తున్నామంటే దానికి ఫస్ట్ కారణం ఎవరు అంటే కేసీఆర్, ఇంకెవరో కాదు. ఇది చరిత్ర నుంచి ఆయన నేర్చుకుంటే ముందుకు పోతాడు, లేకుంటే ఎక్కడో ఒకడ అయిపోతాడు.
ఎస్ ప్రకాష్ గారు, thank you so much అండి.
Thank you.
Thank you.